బులెటిన్ డీటెయిల్స్ చూద్దాం. మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ రాష్ట్రంలో పోటీ చేస్తున్న ఏ ఒక్కరూ కూడా జై తెలంగాణ అనడం లేదని, నిబంధనలకు విరుద్ధంగా వందల మందితో నామినేషన్ వేసినా ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోలేదని అన్నారు. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ లాగా నడవడం లేదని, కాంగ్రెస్ బీజేపీ కనుసైగల్లో నడుస్తోందని వ్యాఖ్యానించారు.
జై తెలంగాణ అని నినాదం చేసిన ఒక్కనే. పోటీ చేసే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ నోట్లకెళ్ళి జై తెలంగాణ అనే పదమే రాలే, రాలేదు, వస్తలేదు. కనీసం ఈ రాష్ట్రంలో ఉంటున్నందుకన్నా వాళ్ళ నోట్లకెళ్ళి జై తెలంగాణ రావాలని నేను వాళ్ళని కోరుతున్నా. ముఖ్యంగా ఈ ఎన్నికలలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రక్రియ మొదలైనప్పటి నుంచి ఎన్నికల కమిషనర్, రిటర్నింగ్ ఆఫీసర్ వీళ్ళెవ్వరు కూడా మంచిగా పని చేయడం లేదని రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు రైటింగ్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా డబుల్ డబుల్ ఓట్లు వచ్చినాయి, ఒక్కొక్క వ్యక్తికి ఎనిమిది ఎనిమిది ఓట్లు వచ్చినాయి. ఒక ఓటు పెద్దపల్లిలో ఉంటే ఒక ఓటు కరీంనగర్లా, ఒక ఓటు ధర్మారంలో ఉంటే ఇంకో ఓటు సుల్తానాబాద్లా, ఈ రకంగా డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ ఒక వ్యక్తికి అయితే ఎనిమిది ఓట్లు వచ్చినాయి. ఈ మొత్తం ఎన్నికలలో.
సిద్దిపేట జిల్లా శక్తి గార్డెన్.